జై. మద్గురుదేవుని ప్రార్థిస్తూ ఈ మహా జ్ఞానయజ్ఞంలో ఆసీనులైనటువంటి సాంప్రదాయ పెద్దల దివ్యమూర్తి స్వరూపములకు నమస్కరిస్తూ మరి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరి కీర్తిసాంద్రులైనటువంటి సీతమ్మ గారు నిర్మించినటువంటి ఇరవై ఐదవ సంవత్సర రజతోత్సవ సందర్భంగా మరి వాళ్ళు కృతజ్ఞతాపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి మనందరినీ కూడా వారి యొక్క కీర్తిని వినాలనే ఒక ఆశయం చేత తెలియజేశారు. మరి కార్యనిర్వాహకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మానవునిగా పుట్టిన ప్రతి ఒక్కరి కూడా ఒక ఆశయం. ఏం ఆశయం? సుఖం ఏ భూయాత్ దుఃఖం ఏ వర్జయేత్. నాకు సుఖము కావాలి, దుఃఖము అవసరం లేదు, దుఃఖానికి ఎవరు భరించరు, సుఖాన్ని అందరూ ఆశిస్తూ ఉంటారు. మరి ఆశించినటువంటి సుఖం అనేటటువంటిది ఏది, దుఃఖం అనేటటువంటిది ఏది విచారించం. ఈ సుఖ దుఃఖాలను గురించి వేదకాలం నుంచి మొదలుకొని నేటి వరకు అనుభవజ్ఞులైనటువంటి మరి పెద్దలందరూ కూడా సుఖం అనేటటువంటిది ఈ భౌతిక శరీరాంతో నేను అనుకు ఎంతవరకు అనుకుంటామో అంతవరకు దుఃఖము తన్ను వదిలిపోదు. ఈ దుఃఖము నుంచే ప్రారంభమైంది. మరి జీవితాంతకాలం దుఃఖమే అనేటటువంటిది ఉంటుంది. సుఖం అనేటటువంటిది ఏది అంటే ఒక మంచి అవకాశం. సు అంటే మంచిది, కమ్ అంటే అవకాశం, మంచి అవకాశం. ఏం అవకాశం మనకు అంటే ఈ యొక్క మనకు పత్రి పుస్తకంలో నిర్వహించినటువంటి జనన మరణం అనేటటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతిని తొలుగ చేసుకోవడమే సుఖములోకెల్లా ఉత్తమమైనటువంటి సుఖం. మిగతా సుఖాలన్నీ తాత్కాలికమైనటువంటి ఆనందాలు కలిగినటువంటివి. కాబట్టి అటువంటి ఈ జనన మరణం అనేటటువంటి భ్రాంతి నుంచి మనం విడుబడాలంటే దానికి కారణం అంటే దానికి చెప్తున్నారు ఏమి, ఎట్లా అది మనకు లభ్యమవుతుంది? విద్యాధనం బలం చైవ తేషాం భాగ్యం నిరర్థకం ఏషాం గురుకృపా నాస్తి అదో గచ్చంతి పార్వతి. అంటే మనకు భౌతిక లౌకికమైనటువంటి విద్యలు ఎన్ని నేర్చుకున్నప్పటికీ, మరి ఎంత ధనము సంపాదించుకున్నప్పటికీ, మరి భాగ్యమైనటువంటి వస్తువులను ఎన్ని సంపాదించుకున్నప్పటికీ ఇవన్నిటినీ వదిలిపోయేటటువంటివే. కాబట్టి మరి గురుకృప అనేటటువంటి దాన్ని ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్లకు ఈ జనన మరణం అనేటటువంటిది భవరోగం తొలగిపోతుంది. మరి గురుకృప లోపల మనకు కల్ పొందినటువంటివి ఏవి, ఏ విషయాలు మనకు తెలుస్తాయి అంటే లౌకిక విద్యల చేత, శాస్త్ర విద్యల చేత, వేద విద్యల చేత ఇవన్నీ ఎన్ని విద్యలు నేర్చుకున్నప్పటికీ ఈ స్థూలమైనటువంటి ప్రపంచం యొక్క వర్ణనల గురించి తెలియజేస్తుంది. అంటే చిన్న పెద్ద తారతమ్యాలు, పెద్ద వస్తువులను పెద్ద పదవులను నేను సంపాదించుకుంటే సుఖం అనేటటువంటిది. కాబట్టి ఒక ఆశ్రమం లోపల కానీ ఒక జాతి లోపల కానీ వీటిలన్నింటిలో సుఖం అనేటటువంటి దాని గురించి ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి వీటిలన్నిటి లోపల లేదని చెప్పి ఈ గురుకృప అనేటటువంటిది ఈ సుఖ దుఃఖాలు పొందేటటువంటి నేను ఎవరు అని ఈ నేనుని, మరి ఈ నేను అనేటటువంటిది ఒక దైవం అనేది నిర్ణయించుకున్నాడు. మరి ఆ దైవం యొక్క లక్షణాలేవి, నా యొక్క లక్షణాలేవి, ఈ రెండింటిని ఉన్నది ఉన్నట్లు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళే ఈ జనన మరణం అనేటటువంటిది భవ భవబంధాన్ని తొలగించుకుంటారు. అప్పుడే నిజమైనటువంటి సుఖం. అందుకొరకు భాగవత కృష్ణ ప్రభుల వారు ఎన్ని యొక్క యొక్క మన భారతదేశం లోపల ఎన్ని మతాలు, ఏ ఏ మతాలు దేన్ని దైవంగా నిర్ణయించుకున్నారో ఆ మతాలు మత మతకర్తలు నిర్ణయించినటువంటి దైవాన్ని తెలియజేస్తూ అప్పుడు ఆయన అంటాడు, నాయనా ఇవన్నీ నీవు నీవు సం నీవు కల్పించుకున్నటువంటివే, నీవు చిత్రంగా చేసినటువంటివే. పురుషోత్తముడని పూజలు నరులొనరింతురు భూమిని నానా చోట్లను ధర మొదలగు భూతముల శిశువ చిరుత శిశువులు ఆడుకొనేటి చేష్టల రీతిని అంటాడు. అంటే ఒక భూమిని కొందరు దైవమని, జలాన్ని కొందరు దైవమని, అగ్నిని కొందరు దైవమని, వాయువుని కొందరు దైవమని, తర్వాత ఆకాశాన్ని కొందరు దైవమని, ఈ ఐదింటిని పుట్టించినటువంటి ఆరోభూతమైనటువంటి ఆత్మనే దేవుడని కొందరు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఆత్మే పంచభూతాలను సృష్టి చేసుకొని విశ్వరూపకంగా చేసుకొని అనేక రూపనామాలు అనేటటువంటి భ్రమలో భ్రమించి తనను తాను మరచి ఈ భౌతికమైనటువంటి శరీరముల పైన మమకారం పెంచుకుంటూ ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా నిజమై ఇవన్నీ చిరుత శిశువులు ఆడుకునేటి చేష్టలు, చిన్న పిల్లలు ఆడుకునేటటువంటి చేష్టలు. కాబట్టి మరి ఇక్కడ మనకు సాంప్రదాయం తెలియజేసేటటువంటి దైవం యొక్క లక్షణాలు, దేవుణ్ణి నిన్ను ఎరుగవు, నీవిప్పటికెట్టి వాడవో నే తెలిపెదా, నీకా వెర్రి బోధలెందుకు, కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనబోయి నామరూప కర్మలేబోయి, నీవా దేవునిలోన నిన్లెస్స వెదకి నన్నావలి ముచ్చట అడుగోయి చెప్పేదా. అంటే ఇన్ని ఇన్ని తెలుసుకున్నప్పటికీ మరి దేవుడనగా ఎటువంటి వాడు, నీవనగా ఎటువంటి వాడు. కాబట్టి ఈ నేనుని కొందరు ఆత్మవాదులు, మాయావాదులు, ఇంకా అనేక వాదులు వాళ్ళు ఏదో నిర్ణయించుకున్నటువంటి పద్ధతిలో నిర్ణయించుకున్నారు. కానీ ఈ శివరామ దీక్షిత ప్రభులు అంటే మరి మనకు బ్రహ్మవాదులు ఏం ఏం చెప్పిండ్రు? నీవు పృథ్వీవి కావు, నీరగ్నులు కావు, మారుతంబు కావు, వ్యోమంబు కావు, శ్రోత్ర తక్కులు కావు, నేత్ర జిహ్వలు కావు, ఏవి సచ్చిదానంద పరమాత్మ నీవని వాళ్ళు తెలియజేసారు. కానీ ఇక్కడ ఏమి సిద్ధాంతాన్ని బాగా ఎరిగి సత్తు చిత్తు ఆనందం అనేటటువంటి నీవు అంటున్నారు. కానీ ఈ ఆనందరహితోస్మి అనేటటువంటిది నీవు నీవే అనేటటువంటిది ఇక ఈ యొక్క సిద్ధాంతములో ఈ నేను అనేటటువంటిది అది లేనటువంటిదే. కేవలము భ్రాంతి చేత లేని యొక్క కళలో కళ అనేటటువంటిది చిత్ర విచిత్రాలు అవి సత్యమని ఎట్లా నీవు భావించుకుంటా ఉండవో, ఈ లేని నిన్ను ఈ యొక్క శరీర చేసేటటువంటి క్రియలు ఈ నేను సత్యమని నువ్వు భావిస్తూ ఉండవు. కాబట్టి ఈ లేని చిత్రాన్ని దైవంగా భావించుకుంటూ ఉండవు. నీ యొక్క లక్షణాలు దేవునికి ఏది? రాకడా పోకడ కలిగినటువంటి నీకు రాకడ పోకడ లేనటువంటి దైవం. కాబట్టి ఆ దైవానికి ఒక నామము కానీ రూపము కానీ క్రియలు కానీ లేనటువంటివి. కాబట్టి ఈ విధంగా రెండు వస్తువులు తెలుసుకునేటందుకొరకు ఎందుకు నీవు మానవ జన్మ వచ్చితివి అనేటటువంటిది. వచ్చితివి గురుమూర్తితో ఒక ముచ్చటాడి పొయ్యేటందుకు తుచ్చ పనులలో పొద్దు ముచ్చితే మెచ్చరెవరు సుమి, తన్నెరుంగని వివిధ విద్యలు ఎన్నియో నేర్చితివి, ఒకటన్న నిలువక అడవిగాచిన వెన్నెలాయ సుమి అంటాడు. కాబట్టి ఇవి గురుమూర్తితో ఒక ముచ్చటాడి ఒక మానవ జన్మ అనేటటువంటిది. ఇంతవరకు మానవ జన్మ శ్రేష్టత్వాన్ని గురించి మహాత్ములైనటువంటి పెద్దలు అనేక రీతంగా వక్కాణించారు. కాబట్టి ఎందుకొరకు వచ్చింది గురుమూర్తితో ఒక ముచ్చటాడి పోయేటది? ఏం ముచ్చటాది అంటే ఆ దేవుడు ఎవరు, నీవెవరు కాబట్టి తెలుసుకొని, తెలుసుకున్న తర్వాత నీవు చేసేవలసినటువంటి కర్తవ్యం ఏది? త్యజ ధర్మ అధర్మంచ ఉభయ సత్య అనృతే త్యజ, ఉభయ సత్య అనృతే త్యక్త్వ ఏనత్వ త్యజసి తద్యజ. అంటే ఇది ధర్మము అని, ఇది అధర్మమని, ఇది సత్యమని, ఇది అసత్యమని ఏ తెలివైతే పలుకుతా ఉన్నదో ఆ తెలివి లేనిదని దాన్ని విడిచినప్పుడే నీకు సర్వం అనేటటువంటి వదులుకొని నిన్ను పెట్టుకొని భ్రాంతిని తీయాలంటే తీయలేవు. కాబట్టి ఆ యొక్క నీ మూలాన్ని విచారించి వాటి ఈ మూలం ఎట్లా దానికి మరి నీవు దాన్ని వదులుకుంటావు అంటే మూలము లేకనే వచ్చి నీ లీలలు చూచుకొని నీవే మొరుతువు, ఈ బయలున్నదనుచు తెలిసితే నీ లేమిని నీవెరింగి నిలువవు కుర్రా అంటాడు. నాయన, ఈ యొక్క మూలము లేక లేనివాడే వచ్చి అనేక విధములైనటువంటి నీ లీలలు చూసి, నువ్వు చేసినటువంటి బాహ్యంగా కనిపించేటటువంటి వస్తువులను చూసి నేను ఈ భూమండలంలో నాకంటే విద్య లోపల కానీ, ధనం లోపల కానీ, ఒక మంత్రతంత్ర విషయాల లోపల కానీ గొప్పవాళ్ళు లేరని మురుసుకుంటా ఉండవు. కానీ ఎప్పుడైతే నీ జీవస్తువుని గురుకృప చేత గచ్చుకుంటివా నీలేమి నీవే లేనని నీకే అప్పుడు నీకు జనన మరణం అని లేవు. కాబట్టి నీకు జననము లేదు, కాబట్టి నీవు జననం లేదు కాబట్టి నీకు మరణం లేదు అనేటటువంటి భ్రాంతిని తొలగేటటువంటి సిద్ధాంతం. కాబట్టి అటువంటి సిద్ధాంతంలో ప్రవేశించిన మీరందరూ ధన్యులను తెలియజేస్తూ మరి మాకు అవకాశం ఇచ్చినటువంటి కార్యనిర్వాహకులకు, వేదికపై ఆశలైన పెద్దలకు మీ అందరూ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై సద్గురునాథ బ్రహ్మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.